ఎవరు రాలేదు. ఎవరండి అక్కడ? హాయ్. సెప్టెంబర్ 18th all సైన్స్కి. హాయ్ సుప్రియ, హాయ్ బుజ్జి పైలా, hi Supriya, new subscriber. Hi Swaroopa, hi Shahini, hi Lavanya, hi Sana. ఎలా ఉన్నారు అందరూ? All are fine? Current feelings, me partners current feelings నేను అందరికీ కామన్గా చెప్పేస్తాను. Okay. Hi hi Manju. Hype చేస్తున్నారా? నా వీడియోస్ హైప్ చేస్తున్నారా? నేను అందరికీ కరెంట్ ఫీలింగ్స్ ఒకేసారి చెప్పేస్తాను మా ఇక్కడ. ఎవరికన్నా hi Gousia, hi Pavani, how are you? మీకు ఎవరికన్నా astrology లో డౌట్స్ ఉంటే అడగొచ్చు, నేను ఫ్రీగానే చెప్తాను. దానికంతా నేను ఫ్రీగానే చెప్పేస్తాను. ఎవరికన్నా astrology లో డౌట్స్ ఉంటే అడగొచ్చు. ఓకే. ఇంకా వీడియోస్ చూసిన వాళ్ళు కమెంట్స్ చేస్తున్నారా? హైప్ చేస్తున్నారా? Hi fi, hi Suri. నేను ఇప్పుడు సెప్టెంబర్ 18కి మేషరాశి నుంచి మీనరాశి వాళ్ళ వరకు ఏమేం జరుగుతాయో ఇక్కడ వేయబోతున్నాను ఇప్పుడు. సెప్టెంబర్ 18th for మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుంది? సెప్టెంబర్ 18th మేషరాశి వాళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్. చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు మేషరాశి వాళ్ళు. ఓకే.
అండ్ వృషభ రాశి వాళ్ళకి సెప్టెంబర్ 18th ఏం జరగబోతుంది? చాలా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతుంటారు వృషభ రాశి వాళ్ళు. వాళ్ళ మనీ ఎవరన్నా తీసుకెళ్ళిపోతారేమో అని, వాళ్ళని ఎవరన్నా మోసం చేసేస్తారేమో అనుకుంటుంటారు. కొంచెం భయపడతా ఉంటారు. మేషరాశి వాళ్ళు బాగా అంత మెటీరియల్ థింగ్స్ అంతా తీసుకొని బాగా కంఫర్టబుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్, యా డిన్నర్ అయిపోయింది మా, ఇంకా ఇది 10 అయిపోతుంటాయి డిన్నర్. అండ్ మిథున రాశి వాళ్ళకి వెయిట్ వెయిట్ చెప్తా. హాయ్ సక్కు. మిథున రాశి వాళ్ళకి పాస్ట్ పర్సన్తో రీబర్త్ అవుతుంది, రిలేషన్షిప్ రీబర్త్ ఉంది. సడన్ చేంజ్ అనేది మీ life లో జరుగుతుంది. అది గుడ్ ఆర్ బ్యాడ్ మీకు మంచి చేస్తుంది అనమాట అది. గోవర్ధన్ రెడ్డి, హలో అక్క, నాది కుంభరాశి. యా చెప్తాను. అండ్ కర్కాటక రాశి వాళ్ళకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుంది. మీకు ఎవరన్నా మ్యారేజ్ ప్రపోజ్ చేయొచ్చు, లేకపోతే ఒక మంచి బిజినెస్ ఆఫర్ రావచ్చు మీకు కర్కాటక రాశి వాళ్ళకి. నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే. నెక్స్ట్ సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది సెప్టెంబర్ 18th? మీరు ఒక టీం వర్క్ చేస్తారు, మీ వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటారు, మీ స్కిల్స్ని ఎలా డెవలప్ చేసుకోవాలి ఇదంతా మీ వెల్ విషర్స్ అండ్ మీ పెద్దవాళ్ళ అడ్వైస్ తీసుకొని దాని ప్రకారం చేస్తారు. Next queen official Pratyusha, Veera, hi Veera. And కన్యా రాశి వాళ్ళు, వాళ్ళకి ఎవరి మీదో బాగా ఇష్టం ఉంది, కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళ లోపలే పెట్టుకో ఉంటారు. నెక్స్ట్ తులారాశి వాళ్ళకి wheel of fortune, lucky time start అయింది తులారాశి వాళ్ళకి. మీకు ఒక మీ కర్మ చక్రం అనమాట. మీరు గుడ్ కర్మ చేస్తుంటే మీకు మంచి జరుగుతుంది, బ్యాడ్ కర్మ చేస్తుంటే మీకు maybe I don't know. Hi Udayasri, చెప్తానమ్మా, మీ date of birth, time of birth నాకు వాట్సాప్లో పెట్టండి. కానీ జాతకం ఫ్రీ కాదు, పెయిడ్. ఓకే. అండ్ వృశ్చిక రాశి, హాయ్ సురేష్. యా కుంభరాశికి చెప్తాను. ధనుస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది సెప్టెంబర్ 18th? ధనుస్సు రాశి వాళ్ళకి కమ్యూనికేషన్ వస్తుంది, ఒక గుడ్ న్యూస్ అనేది తెలుస్తుంది.
అండ్ మీరు వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి మా, చెప్తాను. నెక్స్ట్ మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది రేపు? క్లారిటీ వస్తుంది, అన్ని విషయాల్లో ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీ స్కిల్స్ని మీరు అప్గ్రేడ్ చేసుకుంటారు. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ 18th ఎలా ఉండబోతుంది? హార్ట్ బ్రేక్, ఏదో ఒక విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుంది. నెంబర్ పెడతాను ఉండండి, ఇదొక నెంబర్. మీనరాశి వాళ్ళకి ఏం జరగబోతా ఉంది? రీయూనియన్ అవుతుంది, మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుంది మీనరాశి వాళ్ళకి. ఇది మీకు సెప్టెంబర్ 18th జరగబోయేది. రేపు మీకు జరిగిన తర్వాత నాకు కమెంట్స్లో పెట్టండి. ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తాం. ఈరోజు 18, సారీ 19 చెప్పబోయి 18 అనేసా. Thank you మా. నెక్స్ట్ మీ పార్ట్నర్, యా 19 సెప్టెంబర్ 19కి ఈరోజుదే జ్ఞాపకం పెట్టుకొని అదే చెప్పేసా. ఓకే, మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ వాట్సాప్లో పెట్టండి మా. Date of birth, time of birth వాట్సాప్లో పెట్టాలి, ఇక్కడ కాదు. మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. అండ్ మీ దగ్గరకు వచ్చి తన ప్రేమని ఇవ్వాలి, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. అండ్ ఇప్పుడైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకే, నెక్స్ట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, అండ్ ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్య, అందుకే మీరిద్దరు ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. తను చాలా గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు, ఇలాంటి సిచ్యువేషన్కి గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు. నెక్స్ట్ తను మీతో మాట్లాడాలనుకుంటున్నారు కానీ భయపడుతున్నారు మాట్లాడాలంటే, మీరు ఏదన్నా తనతో ఆర్గ్యూ చేస్తారేమో అని భయపడుతున్నారు. ఓకే, ఇప్పుడు నేను అడుగుతున్నాను, మీకు ఎవరికన్నా astrology లో డౌట్స్ ఉంటే అడగండి, నేను క్లారిఫై చేస్తాను. ఓకే, ఎవరికి డౌట్స్ లేవా astrology లో? ఎవరికైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా? ఫస్ట్ కలలో పాము చాలా మంచిది. మా కలలో పాము కనిపిస్తే నీకు స్పిరిచువల్ అవేకనింగ్ అవుతుంది, నీ ఆత్మకి స్పిరిచువల్ అవేకనింగ్ అవుతుందని అర్థం. కుంభరాశి మీనరాశి బాగానే ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే ఇంకా కార్డ్స్లోనే చూడాలి, కార్డ్స్లోనే చూడాలి. రీడింగ్ తీసుకోవాలి మీరు. 1 ఇయర్కి ఎలా ఉంటుంది, లేదా వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, రీడింగ్ చేస్తాం కదా కరెంట్ ఫీలింగ్స్, అలా రీడింగ్ చేసి మీకు వీడియో సెండ్ చేస్తాను. ఫోర్త్ హౌస్లో ఎవరున్నారు ప్రత్యూష? ఎవరికన్నా astrology నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కూడా నన్ను కాంటాక్ట్ కావచ్చు. నేను క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాను. ఓకే, నాకు వాట్సాప్లో పెట్టండి డీటెయిల్స్, ఇక్కడ కాదు. Time with date, date of birth with time, AM or PM. కలలో పాము కరుస్తుందంటే నీ కర్మ నిన్ను వెంటాడుతుంది, ఏదో ఒకటి జరగబోతోంది నీ life లో అని అర్థం. ఓకే ఓకే, నీ క్వశ్చన్స్ కూడా పెట్టేసి, మరిచి కన్స్ట్రక్షన్స్ పెట్టావు కదా వాట్సాప్లో, నీ ఏం క్వశ్చన్స్ అవి కూడా పెట్టేసేయి. Thank you Varsha. Okay, problems create చేస్తారు కానీ లేట్ అవుతుంది. ఫోర్త్ హౌస్కి సంబంధించినటివి లేట్ అవుతూ ఉంటాయి. ఫోర్త్ హౌస్లో శని ఉంటాయి, కానీ గురు దృష్టి ఉంటే బాగానే ఉంటుంది. యా, కలలో శివలింగం కనిపిస్తుంటే చాలా మంచిది. మీకెవరికన్నా శ్వేత నాగు కల్లో కనిపించిందా? శ్వేత నాగు అంటే వైట్ కలర్ స్నేక్ అనమాట. అది వైట్ కలర్ స్నేక్ని శ్వేత నాగు అంటారు, దేవతా సర్పం అంటారు దాన్ని. అది కల్లో కనిపిస్తే చాలా చాలా మంచిది. వాళ్ళ life చేంజ్ అయిపోతుంది, మంచిగా చేంజ్ అయిపోతుంది, చాలా మంచిది. మా అసలు కలలో పాము కనిపిస్తే ఏంటంటే స్పిరిచువల్ అవేకనింగ్ జరుగుతుంది. మీకు ఇప్పుడు కుండలిని యాక్టివేషన్ అంటారు కదా, అవి మీరు చేసేదానికి, సాధన చేసేదానికి టైం వచ్చింది. మీరు మెడిటేషన్, ప్రాణాయామ చేసుకుంటూ ఉండాలి అని అర్థం కలలో పాము కనిపిస్తే. నైన్త్ హౌస్ కేతు ఉంటే వాళ్ళు స్పిరిచువల్గా బాగుంటారు. హాయ్.
నైన్త్ హౌస్ కేతు ఉన్నారంటే థర్డ్ హౌస్ రాహు ఉంటారు అక్కడ. మీరు ninth house Ketu higher knowledge అంతా కంప్లీట్ చేసేసి ఉంటావు పోయిన జన్మలోనే. అండ్ థర్డ్ ప్లేస్ వచ్చి కమ్యూనికేషన్స్ నేర్చుకునే దానికి బర్త్ తీసుకున్నావు అని అర్థం. ఓకే. నాకు తెలియదు అది. కలలో హిజ్రా కనిపిస్తే ఏమవుతుందో నాకు తెలియదు. Hi hi Ramesh. And Venus in eighth house అంటే మ్యారేజ్ లేట్, అదే నీకు ప్రత్యూష. I'm fine, మీరు ఎలా ఉన్నారు? నువ్వు వీనస్కి పూజ చేసుకో ప్రత్యూష. ఎట్లాగంటే ఫ్రైడే లక్ష్మికి తామర పూలతో పూజ చేసుకో. ఆ తర్వాత కవ్వుకొచ్చి ఫుడ్ పెడతా ఉండు. అవి చేసుకుంటా ఉండు. లక్ష్మీ మంత్రం యూట్యూబ్లో చూసి రోజు అనుకుంటా ఉండు. తప్పకుండా నీకు మ్యారేజ్ అయిపోతుంది. తులసి చెట్టు మంచిదే. మ్యారేజ్ క్వశ్చన్స్, కరెంట్ ఫీలింగ్స్ అంతా నన్ను వాట్సాప్లో అడగండి, ఇక్కడ కాదు. ఓకే. మంచిదే, బంగారు తీసుకున్నట్లు కనిపిస్తే మంచిదే. ఎవరి నుంచి తీసుకుంటున్నారో వాళ్ళకి మీరు రుణపడతారు. నెక్స్ట్ బర్త్లో మీరు మళ్ళీ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. Sun Mars in sixth house. Sixth house లగ్నం ఏంటి చెప్పు ప్రత్యూష. లగ్నం సన్ మార్స్ ఉంటే అది ఎవరి ఇల్లు నేను చూడాలి. లగ్నం నాకు నీ చార్ట్ గుర్తులేదు, ఒకసారి పెట్టు, నేను నీకు డీటెయిల్గా చెప్తాను. ఏంటి మా రియల్గా? పిల్లలు బాగా చదువుకోవాలంటే గురువుకి నవగ్రహాల్లో గురువు ఉంటారు కదా, ఆయనకు వచ్చి శనగలు ఉంటాయి. ఎల్లో శనగల్ని నానబెట్టి 108 శనగలు అవి మాలలాగా గుచ్చి గురువుకు వెయ్యాలి. అండ్ అట్లా చేస్తూ ఉంటే పిల్లలు బాగా చదువుకుంటారు. ఓకే అమ్మా, ఓకే అమ్మా. మీ డీటెయిల్స్ పెట్టండి గోవర్ధన్, నేను చూసి చెప్తాను.
చాలా మంచిది లావణ్య. శ్వేతనాగు శివలింగం చాలా మంచిది. శ్వేతనాగు మాట్లాడుతుంది తెలుసా, నా కళ్ళ కనిపించి మాట్లాడింది, అందుకే నేను చెప్పగలుగుతున్నా. చాలా వండర్గా ఉండింది అసలుకి. నమస్కారం. కనక పుష్యరాగం. అట్లా డైరెక్ట్గా మీరు అట్లా అడగకూడదు. నాకు మీ లగ్నం, మీ రాశి తెలవాలి, మీకు గురువు ఎక్కడున్నాడో చూడాలి, అప్పుడే నేను చెప్తాను. ఇట్లా చెప్పేసేయకూడదు అదంతా. ఓకే. ఎప్పుడు కళ్ళు మూసినా పాము ఎట్లా కనిపిస్తుంది? Yeah, properties expect 11th house. అవును కరెక్టే. లాభాలు అండ్ ఫ్రెండ్స్ కూడా 11th house. నాకు date of birth, time of birth వాట్సాప్లో పెట్టండి, ఇక్కడ కాదు. ఓకే. వీరభద్రస్వామి గుడిలో పూజారి. నమస్కారం అండి. ఏ ఊరు మీది? నేను అడిగినట్లు చెప్పండి మీ అమ్మగారిని. మిథున లగ్నం, మకర రాశి. ఓకే. నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను చూసి చెప్తాను. పాము కనిపించడం మంచిదేమా, స్పిరిచువల్ అవేకనింగ్ జరుగుతుంది మీలో. Okay okay. Yeah, over. Yeah. ఇంకా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి మీకు. ఎస్ఆర్ నో కార్డ్స్ మాత్రం చెప్తాను. ఎస్ఆర్ నో కార్డ్స్ తీస్తాను ఫస్ట్, ఎందుకంటే న్యూ సబ్స్క్రైబర్స్ డిసప్పాయింట్ కాకూడదు కదా, అందుకని ఎస్ఆర్ నో కార్డ్స్ మాత్రం చెప్పేస్తాను ఈరోజు.
Yeah. Okay Anitha, thank you. ఇప్పుడు క్వశ్చన్స్ ఎవరు క్వశ్చన్స్ వేయండి, ఎస్ఆర్ నో కార్డ్స్లో చెప్తాను. నాదే నెంబరు, మీకు వాట్సాప్లో మెసేజ్ పెట్టాలంటే పెట్టచ్చు. సాయి కిషోర్ లావణ్యకి మధ్య ఉన్న థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా? Yes or no? Yes, remove అవుతుంది Lavanya. All the best. Santoshi కపూర్కి question ఫుల్గా లేదు. నరసింహలో మ్యారేజ్ అవుతుందా? నరసింహలో మ్యారేజ్ అవుతుందా లేదా? ఎస్ అవుతుంది. అట్లా అడిగితే చెప్పలేం అనిత, నీ డేట్ ఆఫ్ బర్త్ పెట్టమా, నేను చూసి చెప్తా ఇల్లు ఎప్పుడు కొనుక్కుంటారో. యా, అది కుజుడు బలంగా ఉంటే ఇల్లు కొనుక్కుంటారమ్మా, కుజుడు నీచంగా ఉంటే కొనుక్కోలేరు, అది చూడాలి. నేనేం చేస్తాను, నేను టారట్ కార్డ్ రీడింగ్ చేస్తాను యూట్యూబ్లో. స్వరూప థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా? సారీ, ఎస్ అవుతుంది. సొంత నా క్వశ్చన్ క్లియర్గా అడగండి అమ్మా. మహేష్, నాకు కొత్త జాబ్ వస్తుందా ఈ మంత్లో? మహేష్కి న్యూ జాబ్ వస్తుందా లేదా? No, sorry Mahesh. Welcome Swaroopa.
వ్యాపారానికి పర్మిషన్ వస్తుందా లేదా? Yes or no? Yes, వస్తుంది. మీ బాబు స్టడీస్లో డల్గా ఉంటే తన డీటెయిల్స్ పెట్టండి, చూస్తాను. మీ ఫ్రెండ్ పేరేంటో చెప్పు. ఫ్రెండ్కి జాబ్ వస్తుందా ఎట్లా చెప్తారు? సొంత ఇంటికి వెళ్తామా లేదా? షేక్ సనా సొంత ఇంటికి వెళ్తుందా లేదా? నో. నేనేం చేస్తాను? ఇంకా వీడియోస్ చేసి పెడతా ఉంటాను, పర్సనల్ రీడింగ్స్ ఇస్తాను, క్లాసెస్ తీసుకుంటాను. ఇంకా ఏం చేయాలి? మీరేం చేస్తుంటారు? మీరేం చేస్తుంటారు? ప్రత్యూషకి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? Yes or no? Yes, వస్తుంది ప్రత్యూష, తప్పకుండా వస్తుంది నీకు గవర్నమెంట్ జాబ్. యా, వెళ్తావు, సొంత ఇంటికి వెళ్తావని వచ్చింది కదా సనా. ఓకే, ఇంకేమన్నా అడగండి. మీ life లో రాబోయే పర్సన్, న్యూ పర్సన్ ఎక్కువ ఇక్కడ సొంత ఇల్లు ఉంది, జాబ్ ఉంది, మ్యారేజ్ ఉంది. లవ్ సక్సెస్ఫుల్ అవుతుందా లేదా? బిఎన్బి అఫీషియల్కి లవ్ సక్సెస్ఫుల్ అవుతుందా లేదా? ఎస్, అవుతుంది. హైఫై స్టార్ ప్రెస్ చేయి. వాట్సాప్లో అడుగు ప్రత్యూష, చెప్తాను. క్లాసెస్కి నేను వాట్సాప్లో గ్రూప్ పెట్టున్నాను కదా, మీరు నా ప్రొఫైల్లో పోస్ట్లో వెళ్తే అక్కడ ఒక లింక్ పెట్టున్నాను, దాని ద్వారా మీరు గ్రూప్లో జాయిన్ కావచ్చు. ఓకే, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ డీటెయిల్స్ అన్నీ పెడుతూ ఉంటా. నువ్వేం చదువుకున్నావు హేమంత్? ఎప్పుడు ఎవరు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక ఏం పెట్టుకొని వర్క్ చేయాలి. మీరు ఈ ఎత్తులో బర్త్ తీసుకున్న దానికి, పుట్టిన దానికి భూమి మీద నలుగురికి ఉపయోగపడాలి, సర్వీస్ చేయాలి, నీడీ పీపుల్కి సర్వీస్ చేయాలి. అలా ఉండాలి మీ life, ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉంటే లేనిపోని ఆలోచనలు వచ్చి మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తుంటాయి ఎక్కువ. అందుకనే ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు.
సీనుకి జాబ్ కన్ఫర్మ్ అవుతుందా లేదా? ఎస్, అవుతుంది మా. మీ Jaswanth date of birth, time of birth నాకు వాట్సాప్లో పెట్టండి, చూసి చెప్తాను. హాయ్ స్వరూప. సురేష్కి జాబ్ ట్రై చేస్తే వస్తుందా లేదా? నో సురేష్, నీకేమన్నా కుజదోషం ఉంటే పరిహారం చేయాలి. పరిహారం చేసి ఆ తర్వాత ట్రై చేయి సురేష్. నీ date of birth, time of birth నాకు వాట్సాప్లో పెట్టి చూసి చెప్తాను నువ్వేం పరిహారం చేయాలో. ఏడు కొండలు ఇల్లు కంప్లీట్ అవుతుందా లేదా? ఏడు కొండలు ఇల్లు కంప్లీట్ అవుతుందా లేదా? ఎస్, కంప్లీట్ అవుతుంది. సనా life బాగుంటుంది అనుకో, బాగుంటుంది అంతే. మన థింకింగ్ వచ్చి మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. మనం నెగిటివ్గా థింక్ చేయకూడదు, పాజిటివ్గానే థింక్ చేయాలి. ఎప్పుడు పాజిటివ్ వైబ్స్ ఉంటేనే మన life లో అన్నీ పాజిటివ్గా జరుగుతూ ఉంటాయి. నా life చాలా బాగుంటుంది. I'm happy, I'm healthy, I'm wealthy ఇట్లాగ అనుకుంటా ఉండండి. అఫర్మేషన్స్ చెప్పుకుంటా ఉండండి, తప్పకుండా మీ life బాగుంటుంది. నిద్రపోయే ముందు చెప్పుకోవాలి. వాట్సాప్ గ్రూప్లో వాట్సాప్ లింకా? వాట్సాప్ గ్రూప్ లింకు నా పోస్ట్లో, ప్రొఫైల్లో పోస్ట్లో పెట్టున్నాను. ఆ లింకులో మీరు వచ్చేసేయచ్చు. యూట్యూబ్లో కూడా పెట్టాను ఒకసారి. శ్రీకాంత్ life లో ఏమవుతుంది? ఓకే, ఇంకా 3 మినిట్సే నేను ఉంటాను. 26 మినిట్స్ అయిపోయినాయి ఇప్పటికే. ఇంకా మీకు టారట్ కార్డ్ క్లాసెస్ నేర్చుకోవాలంటే ఫస్ట్ అమెజాన్లో కార్డ్స్ వచ్చి ఆర్డర్ చేసి తీసుకోండి. కార్డ్స్ వచ్చిన తర్వాత క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సొంత ఇంటికి వెళ్తారని చెప్పాను, వినలేదా? నీకు చెప్పానా లేదా? అనిత వినయ్గా. ఈ నెంబర్ ఎందుకు పెట్టానంటే వాట్సాప్ నెంబరు ఎవరికి లేదో వాళ్ళు తెలుసుకొని వస్తారు కదా అని వాట్సాప్లోకి. అనిత సొంత ఇంటికి వెళ్తుందా లేదా? No, sorry Anitha.
Okay, good night for all. మీరు నిద్రపోయే ముందు ఇంకా అఫర్మేషన్స్ చెప్పుకోండి. మీకు ఏదన్నా కోరిక ఉంటే ఆ కోరిక అయిపోయినట్లే చెప్పుకోండి. ఇప్పుడు మీకు ఒక రోజుకి ఎంత జర్నల్ లాగా రాసేయండి. ఒక పేపర్ పెన్ను తీసుకొని నాకు ఇంత అమౌంట్ ఒక రోజుకి రావాలని రాయండి. లేకపోతే మీ పర్సన్ మీ దగ్గరికి ఈ రోజు లోపల వచ్చేసేయాలని రాయండి. అట్లా మీ కోరికలు రాసుకొని అఫర్మేషన్ చెప్పుకొని హోపోనోపోనో యూనివర్స్కి thank you చెప్పండి. I'm sorry, please forgive me, thank you and I love you అని యూనివర్స్కి చెప్పి ఆ తర్వాత పడుకోండి. ఓకే, అప్పుడు మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. యా, మాట్లాడు హనుమంత్. మీరు మీ డీటెయిల్స్, వాట్సాప్ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పెడితే, మీ బర్త్ డీటెయిల్స్ వాట్సాప్లో పెడితే నేను చెప్తాను మీ బిజినెస్ గురించి. అంటే రీడింగ్ కావాలంటే చెయ్యి, లేకపోతే అవసరం లేదు. పర్సనల్ కాల్ రేపు మార్నింగ్ చేయమా, ఇప్పుడు వద్దు. Yeah, good night. అంతే, హొపనపో అంటే అదే. 4 వస్తాయి హొపనపోను. Yeah, thank you. Universe please forgive me, I'm sorry, thank you, I love you. అదే హొపనపో, అది చేసుకోండి రోజు. నా ఛానల్లోనే ఉంది నా పేరు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. Okay, take care all of you. Yeah, welcome.